హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. సో ఈ వీడియో వచ్చేసి నేను మా balcony ని కొంచెం తయారు చేద్దామనేసి అనుకుంటున్నాను. అంటే కొంచెం mekeover చేద్దామనేసి. ఎప్పుడు ఖాళీగానే ఉంటుంది balcony, ఏం పెట్టలేము, చాలా దుమ్ము వస్తూ ఉంటుంది. సో ఎవరు క్లీన్ చేస్తారని నేను ఎక్కువగా ఇక్కడ ఏం పెట్టానండి వస్తువులు. బట్ ఈ బట్టల స్టాండ్ అనేది ఇక్కడనే ఉంటుంది. అండ్ అలాగే ఇది వచ్చేసి ఒక ఫ్రేమ్ అనమాట. నా దగ్గర ఉంటే ఇక్కడనే పెట్టేశాను, balcony లో పెట్టాను ఇప్పుడు. సో చూడ్డానికి బాగుంటుంది అనేసి. అండ్ ఒక మొక్క అనేది పెట్టానండి. పెద్ద ఆకులు ఉంటాయి కదండి మనీ ప్లాంట్కి, ఆ ఆకుల మొక్క అన్నమాట. సో పెద్ద మనీ ప్లాంట్, పెద్ద ఆకుల మనీ ప్లాంట్. సో ఇందులో ఒక ఆకు ఏంటంటే పసుపు కలర్లో అది ఎండిపోతుంది. సో దాన్ని కూడా తీసేసే పెట్టేద్దాం ఒకటేసారి, ఎలాగో మనం ప్రయత్నం చేస్తున్నాం మంచిగా చేద్దామనేసి అనేసి. సో అది ఆ ఒక్క ఆకు వల్ల మొత్తం ప్లాంట్ అనేది ఎండిపోతుంది ఎండిపోతుంది అనమాట. సో అందుకనేసి నేను ఫస్టే మొత్తం క్లీన్ చేసి పెడుతున్నాను. నేను ఈ మొక్క పెట్టినప్పుడు నా దగ్గర మూడే మూడు ఆకులు ఉండేది ఈ చెట్టు మీద, వచ్చి ఈ మొక్క మీద మూడే మూడు ఆకులు ఉండే అన్నమాట. సో ఆ మూడు ఆకులతోనే నేను ఈ మొక్క మీద ఇన్ని ఆకులు వచ్చేలాగా తయారు చేసుకున్నాను. అప్పటి నుంచి ఉందన్నమాట. సో పెద్ద ఆకుల మొక్క కాబట్టి అది త్వరగా ఏం పెరగదండి, చాలా లేటుగా ఒక్కొక్క ఆకు వస్తుంది. అండ్ ఇక్కడ నాకు దగ్గర కొన్ని కప్స్ హ్యాండిల్ ఉంటుంది కదండి, సో అవి విరిగిపోతే అందులో కూడా కొన్ని మొక్కలు అనేటివి పెట్టేసి, ఇటు సైడ్ ఏంటంటే balcony కి రైలింగ్ ఉంటుంది. సో చూడ్డానికి అవతల సైడ్ వాళ్ళకి కానీ మనకు కానీ బాగుంటుందని కొన్ని ప్లాస్టిక్ బాటిల్స్ అవి కట్ చేసి మనీ ప్లాంట్స్ అలాంటివి అయితే పెట్టేశాను. అండ్ ఇది ఒక మ్యాట్ నా దగ్గర ఉన్నది పాతదే, సో అది కూడా ఇక్కడ పెట్టేసి కొంచెం లుక్ అనేది చేంజ్ అయితే చూడ్డానికి గ్రీనరీగా కొంచెం బాగా కనిపి కనిపిస్తే మనం ఇక్కడ సైడ్ కూడా రావచ్చు, కూర్చోవచ్చు అనేసి నేను ఇది పెట్టాను. మీకు ఎలా కనిపిస్తుందో నాకు కామెంట్ చేయండి. అండ్ ఇది వచ్చేసి మా బెడ్రూమ్ balcony కాబట్టి మేము ఎక్కువగా ఏం యూజ్ చేయం దీన్ని, ఎప్పుడో ఒక్కొక్కసారి సాయంత్రం పూట అలా కూర్చోవడానికి. సో మీకు ఎలా అనిపిస్తుందో నాకు కామెంట్ చేయండి. ఇంట్లో ఉండే వస్తువులతోనే కొంచెమే ఏదో నా చిన్ని ప్రయత్నం. అండ్ అలాగే నేను ఏమంటే మా టీవీ యూనిట్ mekeover కూడా చేశానండి, అది కూడా చూడండి. వీడియో అయితే నేను పోస్ట్ చేసేసాను మన ఛానల్లోనే. అండ్ ఇది వచ్చేసి మా ముందర balcony, మెయిన్ ఎంట్రన్స్ సైడ్ ఉంటుంది కదండి అదన్నమాట. ఇది balcony వచ్చేసి పొడవులో పొడవుగా చాలా ఉంటుంది, వెడల్పు చిన్నగా ఉంటుంది. అండ్ ఇక్కడ మేము రెగ్యులర్గా యూజ్ చేసే చెప్పులు ఏంటంటే అప్పుడే వచ్చాము బయట నుంచి, అందుకే అక్కడ పెట్టేశాను. అండ్ ఇది వచ్చేసి బొడ్డు మల్లె చెట్టు. ఇది ఒకటి మాత్రం వన్ వీక్ అయింది కొన్నాను ఈ మొక్క. మిగిలినవైతే నా దగ్గర ఫస్ట్ నుంచే ఉన్నాయి. ఒక బొడ్డు మల్లె చెట్టు మాత్రమే ఇప్పుడు కొన్నాను. మిగిలినవన్నీ నా దగ్గర ఫస్ట్ నుంచి చాలా రోజుల నుంచి అయితే పెట్టేసి ఉన్నాను. అండ్ ఇటు సైడ్ వచ్చేసి ఏంటంటే వాషింగ్ మిషన్ కూడా ఉంటుందండి. అండ్ ఒక ట్యాప్ అనేది ఉంటుంది. సో పిల్లలు ఇక్కడ వాటరు వాళ్ళు కాళ్ళు కడిగి పడిపోతారు అనేసి నేను చిన్న మ్యాట్ కూడా పెట్టేశాను, వాళ్ళు కాళ్ళు తుడుచుకొని వస్తారని. అండ్ ఇది వచ్చేసి మా ముందర balcony రైలింగ్ అనమాట. సో ఇక్కడ కూడా కొన్ని మొక్కలు అయితే ఉన్నాయి, పెరటి వింకిల్ అలాంటివి. అండ్ ఇవన్నీ ఇంట్లో ఉండే మొక్కలు. మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ చేసి చెప్పండి ప్లీజ్. అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి నా ఛానల్ని. Bye friends.